Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు మంచి వెహికల్స్ ఉందండి. మారుతి సుజుకి S Cross Zeta variant అండి. రెండు వేల పదిహేడు అక్టోబర్ బండి, first owner vehicle, manual transmission, diesel version vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే ఫార్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. అవి కూడా రెండు వేల పదిహేడులో వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ వచ్చినా అవే టైర్స్ అవుతున్నాయి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా ఆగా. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంకా వాష్ ఇంజన్ అయితే వాష్ చేయలేదు. వాష్ చేస్తే ఇంకా నీట్గా కనపడుతుంది. హెడ్ లైట్ స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి వెహికల్కి. టైమింగ్ చైన్ చూసుకున్నైతే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుంది, అదే విధంగా అవుతుంది. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు మీరు. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ మొత్తం టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. బానెట్కి అయితే ఇంతవరకు స్పానర్ పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. వెహికల్ ఇక్కడ చెట్టు కింద పడ్డ పెట్టడం వల్ల ఇక్కడ చెట్టు మీద నుంచి చిన్న చిన్న పడి ఇక్కడ చిన్న చిన్న ఇవి అయితే పడ్డాయండి. పెయింట్ చేస్తే రబ్బింగ్ చేస్తే వెళ్ళిపోతుంది వెహికల్. పెయింట్ అయితే కాదు, రబ్బింగ్ చేస్తే వెళ్ళిపోతుంది, నీట్గా అయితే అయిపోతుంది. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. మీరు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు వెహికల్. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి vehicle. Silver colour vehicle. Diamond ఒకటి అలాయ్స్ వస్తాయి. టైర్లు చూసుకుంటే ఒక thirty to forty percent tyre position అవుతుందండి. అది కూడా కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అవుతుందండి. స్మార్ట్ సెన్సార్ కిట్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ల సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్కి. బండి యొక్క ఇంజన్ నెంబర్ చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను అండి. వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్ చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్ కూడా. వెహికల్కి స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ అయితే ఉంటుందండి. బటన్ ప్రెస్ చేసే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై ఐదు వేల రెండు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నావిగేషన్ చిప్ అయితే లేదండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. వాయిస్ కమాండింగ్ అయితే ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసినట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి.
టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. Company fitted music system inbuilt reverse camera కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వందకు వంద శాతం సీట్ కవర్లు అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకుంటే fifty to thirty to forty percent back side tyre ఉందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మారుతి సుజుకి S Cross smart hybrid engine అండి. జేటా వేరియంట్ చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అవుతుంది. స్టెప్నీ టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్కి. ఈ టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ అండి, చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. భయ్యా, ఇదిరా అసలు మొబైల్ ఫోన్ పకడండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి S Cross Zeta variant రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు అక్టోబర్ బండి, first owner vehicle, diesel version, manual transmission vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం ముప్పై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే forty percent tyre percent tyre position అవుతుందండి. అవి కూడా రెండు వేల పదిహేడులో వెహికల్ డెలివరీ అయినప్పుడు షోరూమ్ చుట్టూ టైర్స్ అవుతున్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ స్టెప్నీ టైర్ అవుతుంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్ కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఇంజన్ పరంగా చూసుకుంటే ఎటువంటి ఇంజన్ కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్.
ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.